అన్నయ్య రా, మెల్లిగా. అమ్మా, అన్నయ్య వచ్చాడు.
ఏరా, డాక్టర్ గారు ఏమన్నారు?
చూపు వస్తుందని చెప్పారా అన్నయ్య?
తప్పకుండా వస్తుందన్నారమ్మా. నాకు కళ్ళొస్తాయి. అమ్మని, నిన్ను, లక్ష్మిని, ఈ ఊరిని, అందరినీ అందరినీ చూస్తాను. ఎవరైనా కళ్ళు దానం చేస్తే తప్పకుండా చూపుస్తుందన్నారు డాక్టర్ గారు.
ఎవరో ఎందుకురా, నీకు చూపు రావాలని అందరి దేవుడుకు మొక్కుకుంది నేనేరా. నీకు నా కళ్ళే ఇస్తాను.
ఆ నువ్విత్తావు, ఆడు తీసుకుంటాడు. కళ్ళొత్తాయంట కళ్ళు. అవునరా, నాకు తెలవగడుగుతాను, నీకిప్పుడు కళ్ళొత్తే ఏం పీకుదామని? ఆహా, ఏం పీకుదామని? జనం నీకు డబ్బులిస్తోంది, నువ్వు ఘంటసాల బాలసుబ్రహ్మణ్యాల్లాగా పాటల్లో ఇరగదీసేస్తావని కాదు, గుడ్డోడివని.
కళ్ళొస్తే నేనేదైనా పనిలో చేరతాను నాన్న.
అవునవును, నీకు పని ఇవ్వటానికే అందరూ తెరిచిపెట్టి కూర్చున్నారు ఇక్కడ. ఇదిగో ఒకటే గుర్తెట్టుకో, నీ కళ్ళు వచ్చాయి అంటే మా అందరి కడుపులు కొట్టావన్నమాటే. ఈ ముట్టి సంపాదన కూడా ఉండదు. మేము అనాథలం అయిపోయి రోడ్డు మీద పడి అయ్యా బిచ్చం అమ్మా బిచ్చం అని అడుక్కు తింటుంటే నువ్వు కొత్త కళ్ళు ఎట్టుకుని ఆనందంగా సుద్దుగాని రా కొడక. కళ్ళు వస్తాయంట కళ్ళు, కళ్ళు వస్తాయంట.
నాన్న మాటలు పట్టించుకోకన్నయ్య, నీకు నా కళ్ళు ఇస్తాను.
ఇవే ఇయ్యి. నువ్వు వాడి కళ్ళి నీ కళ్ళు పెట్టుకున్నాడు ఊరంతా షికారులు కొడతాడు. నువ్వు గుడ్డి మండల పెళ్లి కాకుండా మూలలు కూర్చుందు గాని.
నాకు పెళ్లి కాకపోయినా పర్వాలేదు, అన్నయ్యకి కళ్ళు నేనిస్తాను.
శబాస్, సెల్లంటే నువ్వేనే. ఇప్పటికే పక్షవాతాన్ని పడ్డ తండ్రి, రోగిష్టి తల్లి, గాలి తిరిగే నేను, కళ్ళేని ఈడు. ఈయన్ని పెళ్లి చేసుకోబోయే ఓ మో పిల్ల, ఇప్పుడు ఈడి కళ్ళిచ్చి గుడ్డిదానిగా మారబోయే సెల్లి. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఈ దేశంలోనే మనది ఒక ఆదర్శ ఒకటి కుటుంబం అవుతుంది. చూడు, ఈ గుడ్డి మహారాజు కళ్ళు రానంత మాత్రాన మన రాజ్యానికి వచ్చిన నష్టమేం లేదు. అందరూ నోళ్లు మూసుకుని పడి ఉండండి. నా సంగతి తెలుసుగా. ఛ, వీళ్ళని బాగు చేయడం నా వల్ల కాదు.
ఏంటే పొద్దున్నే దరిద్ర మొహం వేసి ఇక్కడ కూకున్నా? లోపల బా. ఆ లెటర్ ఏంటే? వాడికి ఎవడో కళ్ళు వస్తాయని చెప్పాడంట, నీకెవడన్నా గొంతు వస్తుందని చెప్పాడా? లెటర్ అడుగు తిరుగుతున్నా ఎలా? వీళ్ళని బాగు చేయడం నా వల్ల కాదు.
ఏంటి అన్నయ్య? అన్నయ్య ఏటిగట్టుకెళ్ళాడు. ఏంటిది లెటర్ అన్నయ్యకి ఇవ్వాలా? సరే పద. రా, ఇక్కడి వరకు వచ్చి రానంటావు. అన్నయ్య,
నన్ను ఒంటరిగా వదిలేయమ్మా. నా కళ్ళే కాదు, మనసు కూడా చీకటైంది. ఈ చప్పుల్లో నా బాధను మర్చిపోయే ప్రయత్నం చేస్తున్నాను.
లక్ష్మి నీకేదో చెప్పాలని రాసి తెచ్చింది, చదవనా?
ఏం చెప్పాలనుకుంటుంది?
శ్రీను, నువ్వేమీ బాధపడకు. నీకు నా కళ్ళిస్తాను. నీకు చూపు ఇవ్వగలిగే అదృష్టం నాదవుతుంది. అప్పుడు మన మనసులే కాదు, చూపులు కూడా ఒకటవుతాయి.
లక్ష్మి, లక్ష్మి వచ్చిందా?
అక్కడుంది,
లక్ష్మి, లక్ష్మి.
లే రా, వచ్చిందన్నయ్య.
ఏయ్ మూడు కాయలు రాసుకో.
చంద్రం ఖాతాలో నలభై రాసుకో.
అదేంటండి మూడు కాయలు ముప్పైగా?
వీళ్ళకి అప్పిస్తుంది ఎందుకు? ఎంత రాసినా అడగరని. తాగినోడికి ఏమి జ్ఞాపకం ఉంటే రాసుకో.
తాగిన వాళ్ళ మోసం చేయడం తప్పండి.
తమరం ఉయ్యండి, చేసేదే తప్పుడు వ్యాపారం, దానిలో మళ్ళీ నీతొకటి. అయినా ఈ వ్యాపారం నేను కండబలంతో చేస్తున్నాను అనుకున్నావా? బుద్ధి బలంతో, బుద్ధి బలంతో.
మొత్తానికి నీకు బుద్ధి లేదని ఒప్పేసుకున్నా.
ఎవడాడు? రండి రండి, నా అప్పు సంగతి ఏం చేశావు?
ఒరే పొగాకు ముఖం, ఈ నోట్లో ఎట్టుకున్నాడు, నీకు ఎక్కడ నచ్చలేదు నువ్వు అక్కడ ఎట్టుకో. ఏంటి ఇందాక నుంచి కండబలం బుద్ధి బలం తెగ బిల్డప్ ఇచ్చేస్తున్నావు? నీలాంటి ఈజీగా అర్థం చేస్తాను తెలుసా?
ఏంటి నన్నే ఎదవని చేసేస్తావేటి?
ఒక్కసారి కాదు మూడు సార్లు చేస్తాను.
ఏంటి మా గురుగారు మూడు సార్లు ఏదేమని చేస్తావా?
చేస్తాను రా పందిమా.
ఆ పందమే.
ఒకటోసారి నేను మీ గురువుగారిని అర్థం చేసినప్పుడు మా వాళ్ళందరికీ మీరు కళ్ళు ఫ్రీగా ఇవ్వాలి.
ఓకే.
రెండోసారి చేసినప్పుడు మూడోసారి చేసినప్పుడు ఏడు సేవలు.
మళ్ళీ ఫ్రీ. ఫ్రీ.
అది మొదటి రెండు సార్లు ఇచ్చావు కదా, మూడోసారి అని ఎరైటీ ఉండాలి.
అయితే మా సుక్కమని బయటికి తెస్తాం.
సుక్కమ్మ ఎవర్రా?
మా గురువుగారు మరదలండి.
ఏం చేస్తా ఉంటదా?
బయటకు వస్తే కొడుతున్నా లేచిపోద్దని లోపలే ఉంచారండి.
మనకిదే కరెక్ట్. మూడోసారి చుక్కమ్మను బయటికి తీసుకురావాలి.
అలాగేనండి, చొక్కమని నేను చూడక చాలా రోజులైంది.
చంపేస్తాను రాయ్. ఈ పని నేను ఒప్పుకోను.
అయితే నువ్వు ఎదవనని ఒప్పేసుకో.
అదెట్ట ఒప్పుకుంటాను?
అయితే పని దానికి ఒప్పే.
సరే పందెం ఏంటి చెప్పు.
అదే ఇప్పుడు నేను ముంత చేత్తో పట్టుకోకుండా కళ్ళు మొత్తం తాగేస్తాను.
ట్రా వేసుకోనా?
ఎక్స్ట్రా లేవు, ముంత మూతికి తగలదు, చేత్తో అట్టుకోం, మొత్తం తాగేస్తాం.
ముంత మూతి తగలకుండా మొత్తం తాగేస్తావు.
యా
రేయ్ ఈరా.
అయిపోయింది. ముంత చేత్తో అట్టుకోలేదు, ముంత మూతికి టచ్ అవ్వలేదు, ఎదవైపోయావు. ఒకటోసారి, రెండోసారి రెడీగా ఉన్నాయి. నాకు కూడా అట్టుకొచ్చండి.
ఎలాంటి దరిద్రులారా, దరిద్రులారా.
చాలాసేపటి నుంచి చూస్తున్నావు, అంత నచ్చారా ఏంటి?
విపరీతంగా.
చల్లటి జ్యూస్ తాగు.
ఈ జ్యూస్ నా తాపం చల్లార్చదు.
<laughs> ఎలా చల్లారుతుంది? ఇలాంటి ప్యూర్ న్యాచురల్ బ్యూటీస్ చూస్తుంటే ఎవరికైనా తాపం పెరుగుతుంది. ఇంతకిద్దరులో ఎవరు నచ్చారు?
ఎవరంటే
<laughs> కరెక్టే, ఒకళ్ళకొకళ్ళు ఏమాత్రం తీసిపోరు. ఇద్దరులో ఒకళ్ళు సెలెక్ట్ చేయడం కష్టమే.
అందుకే ఇద్దరు.
నీ కోరిక నేను తీరుస్తా.
నిజంగానా?
నిజంగానే. కానీ ఆ పవర్ ప్లాంట్ గ్రాంట్ కోసం మీ నాన్న చుట్టూ తిరుగుతున్నాను.
ఇప్పుడు ఆ విషయం దేనికి?
నువ్వు నా పని చేస్తే నేను నీ పని చేసి పెడతా.
అమ్మో, అది కోట్లకి సంబంధించిన విషయం.
ఇది నా ఓట్లకు సంబంధించిన విషయం. అయినా నీకోసం ఈ రిస్క్ తీసుకుంటున్నాను.
నువ్వు ఈ ఊరికే దేవుడివి, నీకు రిస్క్ ఏంటి?
<laughs> చూడు, పల్లెటూళ్ళలో ఆడపిల్లలు ఊయలెక్కినా చాపెక్కినా ఊరంతా తెలిసిపోతుంది. నా ఇమేజ్ ని పణంగా పెట్టి వాళ్ళిద్దరిని ఇక్కడ రప్పిస్తాను. నువ్వు నీ డాడీ నొప్పిస్తే.
Okay done.
Yes.
బాబుగారు, వంట పని పూర్తయింది.
సరేమా, నువ్వు వెళ్ళు.
బాబు, సీనుకి లక్ష్మి తన కళ్ళిస్తానంది.
లక్ష్మి అంటే ఆ మూగమ్మాయే కదా?
అవును బాబు, లక్ష్మి కాడంటే ప్రాణం. వాళ్ళిద్దరికీ పెళ్లి చేద్దాం అనుకుంటున్నాం.
ఆ ఇద్దరిది మంచి జోడి. సరే, నేను డాక్టర్తో మాట్లాడి ఆపరేషన్కి ఏర్పాటు చేస్తా.
వెళ్ళొస్తాను బాబు.
ఆ అమ్మాయి కళ్ళే అందం. అవి పోకముందే నా పని ఎలా చూడండి.
భవానమ్మా, ఏమా ఆ డాక్టరు కళ్ళు దానం చేసే అమ్మాయి ఫోటో కావాలన్నారు. ఆ అమ్మాయి ఫోటో ఉంటే కొంచెం అర్జెంటుగా పంపించు.
అర్జెంటుగానా? అర్జెంట్ అంటే సరేలే బాబు, అమ్మాయిని టౌన్కు పంపించి ఫోటో తీయించుకురమ్మంటాను.
చాచా, అక్కడ దాకెందుకు? మనోహర్ బాబు దగ్గర కెమెరా ఉంది, అమ్మాయిని ఇక్కడ పంపించు, ఆయన చెప్ప ఫోటో తీస్తా.
వెంటనే పంపిస్తాను.
అవును, లక్ష్మి ఒకతే రాగలదా?
కొంచెం బెరికే, మన వాసంతిని తోడిచి పంపిస్తాను.
అలాగే, వెళ్ళరా, త్వరగా పంపించు.
ఏంటి ఏముంది?
ఒక్క గాలానికి రెండు చేపలు.
అప్పలనాయుడు అసలు రూపం ఇప్పుడు చూస్తున్నాను.
<laughs>